Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పాపం ఎంతో కష్టపడి కావ్య ఇంటికి మాయను తీసుకుని వచ్చిన తర్వాత ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కావ్యే ఇక ఇంటి నుంచి తప్పుకోవాలని, మాయే ఇంటికి కోడలు కాబోతుంది అని రుద్రాణి లాంటి వాళ్ళు మాటలు మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న స్వప్న అదిరిపోయే సమాధానమైతే చెప్తుంది. కానీ ఈ సమస్యకు పూర్తి పరిష్కారం దొరికేంతవరకు ఇంటికి వచ్చిన మాయ కూడా ఇదే ఇంట్లో ఉంటుందని ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు చెప్పటంతో మాయ అక్కడే ఉండిపోతుంది. ఒక పక్క రాజ్, మరోపక్క సుభాష్ కావ్యతో మాట్లాడుతూ ఉంటారు. అసలు తను మాయే కాదు అని అనగానే, నేను ఒక అడ్రస్కి వెళ్ళాను, అక్కడ మాయ ఇల్లు షిఫ్ట్ అయిపోయింది అని అనగానే ఇప్పుడు కొత్త ఇంటికి వెళ్ళాను. తను వెళ్ళంగానే నిజమంతా ఒప్పుకుంది. వచ్చేటప్పుడు మన కుటుంబం వాళ్ళ ఎవరిది తప్పు లేదని నిరూపిస్తాను అనింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా చేసింది, నాకేం తెలుసు తను మాయ కాదని అని చెప్పేసి కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రాజైతే తింగర్దానా, నీ తింగరితనంతో ఇప్పటికే ఎంతో టెన్షన్ పడిపోతూ ఉంటే మరో కొత్త సమస్యను తీసుకుని వచ్చి పెట్టావు కదా నువ్వు అని చెప్పేసి రాజ్ కళావతితో మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా మాయ గార్డెన్లోకి వస్తుంది. ఇక వెంటనే బయట రుద్రాణి ఉండంగానే, ఏంటి మీరు చెప్పినట్టే చేశానా, మీరు చెప్పినట్టుగానే నటించాను కదా అని అనగానే, అవును, ఏ ఒక్కరికి అనుమానం రాకోకుండా అచ్చం నిజమైన మాయలాగా బాగా నటించావు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి రాహుల్ వచ్చి, ఏంటి మమ్మీ తిను మాయ కాదా, నిజమైన మాయ కాదా, ఇదంతా మీ ప్లానా? కన్న కొడుకుని నాకు కూడా ఏం మాట్లాడుకోకుండా, నాకు కూడా కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ లీక్ చేయకుండా ఇదంతా ఎలా మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటే, మరి ఈ రుద్రాణి అంటే ఏమనుకుంటున్నావురా, ఏమనుకుంటున్నావు? మనకు షార్ట్కట్లో డబ్బు కావాల్సి వస్తుంది. నా చెవుల్లో కొన్ని కొన్ని నిజాలు పడ్డాయి. కొన్ని కొన్ని నిజాలు పడిన తర్వాత ఈ ఇంట్లో ఉన్న సమస్యలకు కావ్య పులి స్టాప్ పెట్టేస్తుంది. అలాంటప్పుడు అందరూ మునుపటిలా సంతోషంగా ఉంటారు. అదే కష్టాలు కంటిన్యూ అవ్వాలి అంటే సమస్యకు పరిష్కారం దొరకకూడదు. అందుకని ఆ మాయ అనే అమ్మాయి ఇంటికి వస్తే తప్పకుండా ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అందుకోసమే మాయను అక్కడి నుంచి తప్పించి వేరే మాయను ఇంటికి తీసుకుని వచ్చి పెట్టించాను. నేను చెప్పినట్టుగా బిడ్డకు కన్న తండ్రి రాజీ అని చెప్పమన్నాను అని చెప్పేసి ఇక వీళ్ళ ప్లాన్ అంతా మాట్లాడుకుంటూ ఉంటే బయటపడ్డారు. ఇంతకాలం చాలా తెలివిగా దాచిపెట్టారు, కానీ ఇప్పుడు మాత్రం మీరు బయటపడ్డారు అని చెప్పేసేసి కావ్య బయటకైతే వస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి ఆ మాటలకు షాక్ అయిపోతుంది. మీ తల్లి కొడుకుల నిజస్వరూపం, ఈ మాయ నిజస్వరూపం ఇప్పుడే ఈ క్షణమే లోపలికి తీసుకుని వెళ్తాను, మీ అందరి నిజాన్ని బయట పెడతాను అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. వెళ్ళు, నువ్వు వెళ్ళిన తర్వాత మా అపర్ణ వదిన గుండె ఒక్కసారిగా ఆగిపోతుంది. ఈ వయసులో భర్త తప్పు చేశాడని తెలియంగానే మా వదిన పరిస్థితి అయోమయమైపోతుంది. కళ్ళ ఎదురుగా కన్నతల్లి పరిస్థితిని చూసిన రాజ్కి జీవితంలో ఇదంతా నువ్వు ఇంటికి మాయను తీసుకుని రావటం మూలానే అని నేను రెండు పుల్లలు వేయటంతో నిన్ను ఎప్పటికీ భార్యగా అంగీకరించలేడు. ఇక ఇంట్లో పెద్ద కోడలి పరిస్థితి ఇలా అయిపోయిందని, తన కొడుకు ఇలాంటి తప్పు చేశాడని మా అమ్మా నాన్నల ప్రాణం పుటుక్కుమని పోతుంది. నువ్వు చేసే ఈ ఒక్క విషయం ద్వారా ఇంట్లో ఇంతమంది ప్రాణాలు పోతున్నాయి. సర్లే, నాకు కావాల్సింది అదే అనుకుంటలే, పద లోపలికి వెళ్దాం. నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా, అందరినీ హాల్లోకి వచ్చేయమని చెప్తావా అని చెప్పేసేసి రుద్రాని కావ్యతో ఆటలాడుకుంటూ ఉంటుంది. ఇదంతా వింటున్న రాహుల్ అబ్బబ్బబ్బబ్బబ్బా, మా మామ్ చేతిలోకి ఈ ఇంటి పిలక చేతిలో పడింది, ఎంత సంతోషంగా ఉందో అని చెప్పేసేసి రాహుల్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే కోపంతో కావ్య ఏమీ చేయలేక సీరియస్గా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక రాజ్ వాళ్ళ నాన్న మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు కళావతితో, ఏం కావ్య ఏంటి ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమీ లేదు, అసలు ఈ మాయను ఇంటికి తీసుకుని రమ్మని చెప్పింది అడ్రస్ మాఫింగ్ చేసేసి మరో మాయను ఈ ఇంటికి తీసుకుని వచ్చింది ఎవరో కాదు, రుద్రాణినే. అంటే అసలు మాయ ఎక్కడ ఉందో ఈ రుద్రాణి వాళ్లకు బాగా తెలుసు అని చెప్పేసి అనగానే, ఏంటి అత్తకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఇక ఇంతకాలం మనం ఏ విషయమైతే బయటపడకూడదు అనుకున్నామో ఆ విషయాన్ని బయట పెట్టేటట్టు చేసేస్తుంది. అప్పుడు ఈ ఇంటి పరువు ఇంతకాలం కాపాడుకున్నదంతా పోతుంది అని చెప్పేసి రాజ్ ఏదైతే జరగకూడదు అనుకుంటున్నామో అవే జరుగుతున్నాయి అని అనగానే అప్పుడు సుభాష్ అంటూ ఉంటాడు, ఒరే నా కారణంతో నీ టెన్షన్ నేను చూడలేకపోతున్నాను రా, ఇప్పుడే వెళ్ళి అమ్మా నాన్న కాళ్ళకు క్షమాపణ చెప్తాను, అపర్ణకు క్షమాపణ చెప్పి నిజాన్ని బయట పెడతాను అని చెప్పేసి సుభాష్ అంటూ ఉంటాడు. వద్దు మావయ్య గారు వద్దు, ఇంతకాలం చేసిందంతా వృధా అయిపోతుంది అని చెప్పేసి రాజ్ ఒక పక్క కావ్య ఒక పక్క అంటూ ఉంటారు. మరి ఎలా ఇప్పుడు ఈ సమస్య నుంచి బయటపడదాము అనుకుంటే ఇంకా ఇంకా పద్మవ్యూహంలో చిక్కుకుపోయినట్టుగా కొత్త సమస్యలతో చిక్కుముడి పడిపోతుంది తప్ప ఒక్క ముడి విడుపుకొని బయటకు రాలేకపోతున్నాం కదరా అని అంటూ ఉంటే, మావయ్య గారు, ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది. ప్రతి సమస్యకు పరిష్కారాన్ని మనమే చూసుకోవాలి. కాబట్టి చాలా తెలివిగా ఆలోచించాలి. ఇప్పుడు రుద్రాణి అత్త చేసింది పక్కన రుద్రాణి అత్త చేసిందంతా కూడా చూసాం. అసలు మాయ రుద్రాణి అత్తకు తెలుసు. కానీ వీళ్ళందరూ నోర్లు మూపించాలి అంటే నా దగ్గర ఒకే ఒక ఆధారం అయితే ఉంది అని చెప్పేసి అనగానే ఏంటది అని చెప్పేసి అంటూ ఉంటే, నాకెందుకో మీరు తప్పు చేయలేదు అని అనిపిస్తుంది మావయ్య గారు. ఆ అమ్మాయి మాయ కావాలనే డబ్బులు దోచుకుంటుంది. వీళ్ళందరూ రుద్రాణి లాంటి వాళ్లకు, మాయ లాంటి వాళ్లకు కోట్లు కోట్లు వచ్చేస్తే చాలు, పరువు ప్రతిష్టల గురించి ఏమీ ఆలోచించరు. కాబట్టి అసలు బిడ్డకు మీకు మన ఇంటికి ఏ సంబంధం లేదు అనిపిస్తుంది అని అనగానే, ఇక నువ్వు అనుకుంటే సరిపోతుందా, మాయ లాంటి వాళ్ళు వచ్చి డాడ్ మీద నిందలు వేస్తారు, అప్పుడు మనం ఏమని రుజువు చేస్తాం అని రాజు అంటూ ఉంటే, రుజువు చేయొచ్చండి, వాళ్ళు అడగకముందే మనమే రుజువు చేయొచ్చు అని అనగానే, ఎలా కళావతి అని అనగానే, ఇప్పుడు మాయా మీకు బాబుకి సంబంధం ఉంది అని చెప్పింది, మీకు బాబుకు DNA test చేపిస్తాం, అలానే మావయ్య గారికి బాబుకి కూడా DNA test చేపిస్తాం. అప్పుడు ఎవరైతే మన కుటుంబం మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ నోర్లు మూయించవచ్చు కదండి అని అనగానే, అప్పుడు రాజు ఇక తింగరిది తింగరిది అనుకున్నాం కానీ ఒక మంచి తెలివైన ప్లానే ఇచ్చావు కళావతి అని చెప్పేసేసి ఇక రాజ్ ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకోకుండా కళావతి ఇచ్చిన ప్లాన్ని అనుసరిస్తాడు. DNA test అయితే చేపిస్తాడు. ఈవినింగ్కి రిపోర్ట్స్ వస్తాయి. ఒక్కసారిగా రాజ్ రిపోర్ట్స్ చూసిన తర్వాత, డాడ్ కళావతి చాలా తెలివిగా ఆలోచించింది డాడ్, అసలు బాబుకి మీకు ఏ సంబంధం లేదు డాడ్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడు కావ్య వస్తుంది. నేను చెప్పానా అండి, నేను చెప్పానా, ఈ ఇంట్లో అందరూ కూడా పేరు ప్రఖ్యాతులతోటి మంచికి మాత్రమే సహకరిస్తారు, చెడుకి సహకరించరు అని చెప్పేసేసి అని కళావతి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అంటే ఇప్పుడు మనం అసలు మాయ ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అంతే అని చెప్పేసి అనగానే, అవునండి ఈ మాయ సంగతి ఇంట్లో ఉన్న మాయని చంప పగల కొడితే దెబ్బకు నిజాలన్నీ బయట పెడుతుంది. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది నిజమైన మాయ కూడా. కాబట్టి ఎలా వస్తుందో ఎట్నుంచి వస్తుందో అన్నీ మనకి ఇంత తెలిసింది, ఇంకొంచెం ఆ బాబుని కన్న తల్లి ఒడికి పంపించేస్తే చాలు అని చెప్పేసేసి ఇక వీళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇక అప్పటి నుంచి రాజు వచ్చేసేసి, కళావతి కళావతి చాలా ఆకలేస్తుంది కళావతి, నీ చేత్తో వచ్చి అర్జెంటుగా భోజనం వడ్డించు అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. ఇక కళావతి రాజుకి వడ్డిస్తూ ఉంటుంది. అమ్మా కావ్య నీ అదే చేత్తో నాకు కూడా వడ్డించమ్మా అని సుభాష్ అంటూ ఉంటాడు. ఇక ఇంతకాలం రాజులో ఏదో తెలియని టెన్షన్ ఇవన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు రాజ్ కళావతితో సూపర్గా మాట్లాడడం, రాజు ఒక బాబుని ఇంటికి తీసుకొని వచ్చి మాయ రాజుకు పుట్టిన బిడ్డ అని చెప్పిన తర్వాత ఇంకో భార్యకైతే భర్త మీద ఎక్కడ లేని కోపం వచ్చి పరువంతా బజారుకి ఈడ్చి పుట్టింటికి వెళ్ళిపోతుంది. కానీ ఈ కళావతి ఏంటి, భర్తకు గోరుముద్దలు తినిపిస్తూ ఇంకొంచెం వడ్డించుకోండి, ఇంకొంచెం వడ్డించుకోండి అని చెప్పేసి ప్రేమ ఇంతలా వల్లగపోస్తుంది అని చెప్పేసి వీళ్ళ పరిస్థితిని చూసి ఇంట్లో వాళ్ళందరికీ కూడా షాక్ అయితే అయిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా సేఠ్జీ అయితే ఇంటికి వస్తారు. నమస్కారం అని అంటూ ఉంటే, నమస్కారం సేఠ్జీ, ఈసారి ఎవరి కోసం వచ్చారు అని అనగానే రుద్రాని రాహుల్ కోసం వచ్చాము. కోటి రూపాయలను ఇంటి దగ్గర నుంచి పేపర్లను తీసుకొని వచ్చింది వీళ్ళే. నీ పేపర్లను మాఫింగ్ చేసి సంతకం పెట్టించి నా చేత కోటి రూపాయలు తీసుకున్నారు. తర్వాత వీళ్ళు ఇవ్వటం లేదు. కోటి రూపాయలు ఇస్తారా ఇవ్వరా, లేకపోతే మిమ్మల్ని ఇప్పుడే పోలీస్ స్టేషన్కి పంపిస్తాను అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే వాళ్ళు గట్టిగా చెప్పడంతో రాహుల్ రుద్రాని వాళ్ళు ఇదంతా కూడా కావాలని చేశారని సేఠ్జీ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. మా అత్తయ్య తప్పకుండా ఇస్తుంది, ఏ పనో పాటో చేసైనా ఇస్తుంది అని చెప్పేసేసి స్వప్న అంటూ ఉంటుంది. వీటి మీద సంతకం చేయండి, మీకు కేవలం నెల రోజులు మాత్రమే సమయం ఇస్తున్నాను, లేకపోతే పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తాను అని సేఠ్జీ వచ్చి రాహుల్ రుద్రాని చేత 30 రోజులు గడువిస్తున్నానని సంతకం చేసి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే, ఏంటి రుద్రాని, కోడల మీద నిందలు వేసావు ఆ రోజు, ఈ రోజు నువ్వే అసలు దొంగవని తేలింది, ఏంటిదంతా కూడా అని అనగానే, అత్తయ్య గారు అమ్మమ్మ గారు మీ అందరికీ మరో నిజం కూడా చెప్పాలి. అసలు మాయ అనే అమ్మాయిని తప్పించి మరో కొత్త మాయను తీసుకొని వచ్చింది కూడా ఈ రుద్రాణి గారే. ఎందుకంటే నిజమైన మాయను తీసుకొని వస్తే ఈ ఇంట్లో సమస్యలన్నీ కూడా పరిష్కరించబడిపోతాయి. ఈ ఇల్లు మునుపటిలాగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతత ఈ రుద్రాణి గారికి నచ్చలేదు. అందుకని ఇల్లు మార్చేసి అడ్రస్ తప్పు చెప్పి ఈ మాయను తన రంగంలోకి దించింది. మన కుటుంబం మీద ఇంత కూడా తనకు ప్రేమ అనేది ఆప్యాయత అనేది లేదు అని చెప్పేసి ఇక కావ్య చెప్తూ ఉంటుంది. ఏంటి తిను నిజమైన మాయ కాదా అని అనగానే, అవును నిజమైన మాయ కాదు, నిజమైన మాయను తీసుకొని రావటానికి అప్పు బయలుదేరింది, ఆల్రెడీ వస్తుంది కూడా అప్పు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా అమ్మమ్మ గారు రుద్రాణి చెంప పగలగొడతారు. ఇక వెంటనే అప్పుడు తాతయ్య గారు అమ్మమ్మ గారు రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఈ ఇంట్లో మనుషుల్లా ఉంటారు, కానీ మునుపటిలాగా వీళ్లకు ఎటువంటి బంధము ఉండదు. బయట ఒక వాచ్మెన్, ఇంట్లో ఉన్న పని మనుషులు ఎలా అయితే ఉంటారో ఇక నుంచి రుద్రాణి స్థానం రాహుల్ స్థానం కూడా అదేనని చెప్పేసి అంటారు. అపర్ణ, ఇంట్లో ఉన్న పని మనిషిని ఇంటి బయట ఉన్న వాచ్మెన్ని ఇద్దరిని కూడా జాబ్ని తీసేయమని చెప్పు, ఎందుకంటే ఇవాళ నుంచి ఇంటి పని చేసుకోవటానికి ఇక రుద్రాణి, బయట గార్డెన్ పని చేసుకోవడానికి రాహుల్, అలా అయితేనే ఇంట్లో ఉండండి, లేకపోతే అసలు ఈ ఇంటికి మీకు ఎటువంటి సంబంధమే లేదు. ఆ అమ్మ అని పిలుస్తున్నావే, అమ్మ అంటే కుటుంబానికి కీర్తి ప్రతిష్టలు పెంచేదానిలాగా ఉండాలి. కానీ నన్ను అమ్మ అని పిలుస్తూ నాకే సంతోషం లేకుండా చేస్తున్నావంటే నిన్ను అసలు ఏమనుకోవాలి? కాబట్టి నీకు కొంతకాలం ఇదే శిక్ష, ఈ ఇంటికి పని మనిషివి నువ్వు అని చెప్పేసి రుద్రాణిని పని మనిషిని, రాహుల్ని పాలేరుని చేస్తారు ఇంట్లో వాళ్ళందరూ కూడా కలిసి. మరోపక్క ఇక మాయ, నన్ను క్షమించండి, రుద్రాణి గారు డబ్బులు ఇస్తానంటే ఇదంతా చేశానండి అని చెప్పేసేసి మాయ అంటూ ఉంటుంది. ఇక నిజమైన మాయని పట్టుకొని అప్పు లోపలికైతే వస్తుంది. అప్పు లోపలికి వచ్చిన తర్వాత నిజమైన మాయ ఇంకా ఏదో చేయాలని చూస్తూ ఉంటే అప్పుడు రాజు అంటూ ఉంటాడు, మాయ దగ్గరికి వచ్చి ఆడదానివి కాబట్టి సరిపోయావు, లేకపోతే ఈ పాటికి నా చేతిలో నీ ప్రాణాలే పోయి ఉండేవి అని రాజు అయితే అంటూ ఉంటాడు. ఎందుకని ఆ అమ్మాయిని బెదిరిస్తున్నారు అని చెప్పేసేసి మళ్ళీ రుద్రాని మాట్లాడుతూ ఉంటే, నోర్మై, నీకు అసలు మాట్లాడే అర్హతే లేదు అని చెప్పేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. ఇక వెంటనే మాయ మొహం మీదకి DNA test certificates అన్నీ కూడా విసిరేస్తారు. విసిరేసిన తర్వాత ఇక అప్పుడు మాయ డబ్బు కోసం ఎంత దూరమైనా వెళ్ళే విషయాలకు తన నిజస్వరూపాన్ని, తన మోసాన్ని మొత్తాన్ని బయట పెడుతుంది. జైలు నుంచి తన భర్త కూడా వస్తాడు. డబ్బు కోసం తన భార్య ఆఖరికి తననే బయటకి జైలుకు పంపించింది అని, ఇక నుంచైనా మా బాబుని మేము జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పేసేసి ఇక తప్పు తెలుసుకున్నామని జైలుకు పంపిస్తే మా బిడ్డ అనాథ అయిపోతాడు, మమ్మల్ని జైలుకు పంపించొద్దు అని నిజమైన మాయ వచ్చి వేడుకుంటుంది. ఇక నుంచి నా భార్య ఇలాంటి మాయ వేషాలు వేయకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి తన భర్త కూడా బాబును తీసుకుంటాడు. అందరి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరి బాబును అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. ఇంటికి పని మనుషులుగా పాలేరుగా రుద్రాని రాహులు అవుతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.